AudioBookWorldOfficial కు స్వాగతం. ఈ రోజు మనం కలలో మరదలు కనిపిస్తే దానికి ఉన్న సంపూర్ణ జ్యోతిష్య అర్థాలను తెలుసుకుందాం. ఇక్కడ మరదలు అంటే భర్త చెల్లెలు అయినా, అన్నయ్య లేదా తమ్ముడి భార్య అయినా రెండు అర్థాలను సాధారణంగా తీసుకుంటాం. కుటుంబ సంబంధాలు, బంధాలు, శుభ సూచనలు, మార్పులు మరియు మనసులోని భావాలు కలలో ఈ రూపంలో కనిపిస్తాయి. ముందుగా మరదలు కనిపించడం సాధారణంగా ఏమిని సూచిస్తుంది చూద్దాం. ఇది కుటుంబంలో బంధాలు బలపడడం, శ్రేయస్సు పెరగడం, కొన్ని సందర్భాల్లో ఒక బాధ్యత మిమ్మల్ని చేరడం వంటి సంకేతాలు. మీరు చేస్తున్న పనులకు కుటుంబ మద్దతు లభించే సూచన కూడా అవుతుంది. కేవలం మరదలు కనిపించడం ఇది కుటుంబంలో సఖ్యత, శాంతి మరియు ఆప్యాయత పెరుగుతాయని సూచిస్తుంది. కొంతకాలంగా దూరంగా ఉన్న బంధువులతో మళ్లీ మాట్లాడే అవకాశం రావచ్చు. మరదలు నవ్వుతూ కనిపించడం ఇది చాలా శుభ సూచనం. ఇంట్లో మంచి పరిణామాలు జరగబోతున్నాయి. కొత్త అవకాశాలు, మంచి వార్తలు, ఆరోగ్య విషయంలో మెరుగుదల వంటి అంశాలు సూచించబడతాయి. మరదలు మీతో మాట్లాడడం మీ జీవితంలో ఒక ముఖ్యమైన విషయంపై ఆలోచించడానికి ఇది సంకేతం. ఎవరైనా మీకు మార్గనిర్దేశనం చేయబోతున్నారు. మీరు పరిష్కారం కోసం వెతుకుతున్న ఒక సమస్యకు త్వరలో దారి దొరకవచ్చు. మరదలు కోపంగా కనిపించడం ఇది అసలు ఆమెతో సమస్య ఉందని కాదు. ఇది మీలోని ఒత్తిడి, ఆత్మవిశ్వాసం లోపం లేదా పూర్తి చేయాల్సిన పనులపై మానసిక భారం. ఇది ఒక హెచ్చరిక కల. మరదలు మీ ఇంటికి రావడం ఇది ఇంట్లో శుభకార్యం, కుటుంబ సమావేశం లేదా హర్షదాయక పరిణామం రాబోతోందని సూచిస్తుంది. ఇది బంధువుల మధ్య దూరాలు తగ్గుతాయని కూడా అర్థం. మరదలు మీకు ఏదైనా ఇవ్వడం మీ జీవితంలో శుభారంభాలు, ధనలాభం లేదా కుటుంబం నుండి మద్దతు లభించే అవకాశం ఉంది. ఇది అత్యంత శుభ కలలలో ఒకటి. మరదలు దూరంగా నడవడం ఇది ఒక ముగింపు సంకేతం. గతంలో ఉన్న సమస్యలు, అపార్థాలు లేదా భారమైన పరిస్థితులు ఇప్పుడు సర్దుబాటు దిశగా కదులుతున్నాయని అర్థం. మరదలు మీతో కలిసి ప్రయాణం చేయడం మీ జీవితంలో మీరు చేపట్టే ఒక ముఖ్యమైన పనిలో కుటుంబ మద్దతు లభిస్తుందని సూచిస్తుంది. కలిసి పని చేయడం, కొత్త అవకాశాలు రావడం కూడా అర్థం. మరదలు ఏడుస్తూ కనిపించడం ఇది జాగ్రత్త కల. కుటుంబంలో ఆమె గురించి ఏదైనా ఆలోచించాల్సిన పరిస్థితి ఉండవచ్చు. ఇది మీ భావోద్వేగాల ప్రతిబింబంగా కూడా రావచ్చు.
మరదలు చిన్నపిల్లలా కనిపించడం మీ మనసులో ఆమెతో ఉన్న ప్రేమ, సరదా, ఆప్యాయత బయటపడుతున్న సంకేతం. ఇది మంచి రోజుల సూచనం. మరదలు మీను పిలవడం మీ జీవితంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం వచ్చిందని సూచిస్తుంది. కొత్త బాధ్యతలు కూడా చేరవచ్చు. మరదలు మీకు సహాయం చేయడం మీరు ప్రస్తుతం ఏ సమస్యతో పోరాడుతున్నప్పటికీ దానికి త్వరలో పరిష్కారం లభిస్తుందని ఇది సూచిస్తుంది. ఆధ్యాత్మికంగా ఈ కలల అర్థమేమిటి? ఇది కుటుంబ ఆశీర్వాదం, బంధువుల మద్దతు, ఇంట్లో సానుకూల శక్తులు పెరగడం, శుభకార్యాలు జరగడం వంటి సూచనలు. మరదలు కనిపించడం అంటే కుటుంబ బంధాలు బలపడే కాలం మొదలవుతుందని భావిస్తారు. ఇప్పుడు కలలు నిజమయ్యే సమయాలు గురించి తెలుసుకుందాం. రాత్రి తొమ్మిది నుండి పన్నెండు మధ్య వచ్చిన కల. ఇది మీ ఆలోచనలు మరియు భావోద్వేగాలు కల రూపంలో కనిపించడం. వెంటనే ఫలితం ఉండకపోయినా ఒక దారిదీపం లాంటిది. రాత్రి పన్నెండు నుండి మూడు మధ్య వచ్చిన కల. కుటుంబ పరిణామాలకు సంబంధించిన సంకేతాలు. ముప్పై రోజుల లోపు ఫలితాలు కనిపించవచ్చు. ఉదయం మూడు నుండి ఐదు మధ్య వచ్చిన కల. ఇది అత్యంత శక్తివంతమైన కల. వారం నుండి మూడు వారాల లోపు ఫలితాలు కనిపిస్తాయి. ఇప్పుడు AudioBookWorldOfficial గురించి మూడు ముఖ్యమైన పేరాలు. AudioBookWorldOfficial Telugu కలలు, పురాణాలు, ఆధ్యాత్మికత మరియు జ్యోతిష్యంపై స్పష్టమైన, నమ్మదగిన సమాచారాన్ని అందించే వేదిక. ఇక్కడ చెప్పే ప్రతి విషయానికి శాస్త్రాలు మరియు సంప్రదాయ గ్రంథాల ఆధారంగా వివరిస్తాము. కలలు ఒక సంకేతం మాత్రమే. వాటి అర్థాలు ఒక దిశ చూపుతాయి. కానీ జీవితంలో తీసుకునే నిర్ణయాలు మాత్రం మీ ఆలోచన, అనుభవం మరియు పరిస్థితుల ఆధారంగా ఉండాలని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. ఈ వీడియోలో కలలో మరదలు కనిపిస్తే దాని అర్థం గురించి సంపూర్ణ వివరాలు చూశాం. మీకు ఈ కల ఏ రూపంలో వచ్చిందో కామెంట్లులో చెప్పండి. తదుపరి వీడియోలో మరిన్ని కలల అర్థాలతో కలుద్దాం.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని, వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.